Hello guys, welcome back to my channel guys. మరొక vlog అయితే అందరికీ స్వాగతం. చాలా రోజుల తర్వాత అయితే మరొక vlog చేయడం జరిగింది. ఈ రోజు అయితే పని దగ్గరికి నేను, మొహమ్మద్ అన్న, గురన్న అయితే ముగ్గురం బయలుదేరామన్నమాట. అక్కడ పని మొత్తం అయితే అయిపోయింది. సెంటరింగ్ కొట్టేసాము, కడ్డీలు కూడా కట్టేసాము. కానీ ముందర పక్క పోర్ట్కోకి భీమ్ అయితే రాలేదని చెప్పి వాళ్ళైతే మళ్ళీ మాకు పని అయితే పెంచారనమాట. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి సీట్లు మొత్తం తీసేసి మళ్ళీ ఆ గోడకు బొక్క కొట్టి మళ్ళీ మనం బాటం ఎత్తి మొత్తం అయితే భీమ్ కోసం అయితే రెడీ చేయాలన్నమాట. దానికోసం అయితే ముగ్గురం బయలుదేరుతున్నాము. ఇంకా ఇక దారి పొడుగు అయితే చూడండి ఏ విధంగా అయితే ఉందో, వెళ్తుంటే ఇంకా వస్తూనే ఉందన్నమాట దారి అయితే. ఎప్పుడు పని దగ్గర బయలుదేరుతారని మేస్త్రి అయితే చేస్తాడనమాట. కొద్దిగా లేట్ అనిపించినా కూడా అలా ముందుకు వెళ్తుంటే ముమ్మద్కి పని దగ్గర దారి తెలియదు కాబట్టి దాటి కొంచెం ముందుకైతే వెళ్ళిపోయాడు అనమాట. మళ్ళీ మనం చెప్పేదానికి మళ్ళీ బండి రివర్స్ అయితే తీసుకొని పని దగ్గరికి వెళ్ళే దారికి అయితే వచ్చేసాము. ఇక ఫైనల్గా అయితే పని దగ్గరికి అయితే బయలుదేరేసాము. ఇక దారి పొడుగు ఇంకా కొంచెం దూరం అయితే వెళ్ళాలన్నమాట. ఇంకో ఐదు నిమిషాలు అయితే వెళ్తే పని అయితే వచ్చేస్తుంది. అక్కడ పని మొత్తం అయితే అయిపోయాక ఆ ఇంటికల్లా యొక్క ఒక అతన్ని అయితే పిలిపించిందనమాట. అతను అయితే వచ్చేసి పెంట అయితే పెట్టాడనమాట. ఇక్కడ భీమ్ రావాలి అది ఇది అని అయితే చెప్పాడు. కానీ అక్కడ భీమ్ రావాల్సిన అవసరం లేదు, లింటల్ కట్టేశాము, దాని మీద బరువు పడినా కూడా తట్టుకుంటుందంతే అతనైతే ఒప్పుకోలేదనమాట. ఇంటికల్లోళ్ళ కన్నా ఎక్కువ అయితే తనే ఫీల్ అవుతున్నాడు. భీమ్ ఉండాల్సిందే, అట్రాక్షన్గా కావాల్సిందే అని అయితే చెప్పి చాలా బాధపడుతున్నాడు. ఏమో తన సొంత ఇంటికి అయితే మనం పనిచేసినట్టయితే. సో కానీ ఇక్కడ చూడండి రోడ్డు అయితే ఏ విధంగా ఉందో. ముగ్గురం అయితే వెళ్తున్నాము, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఏమాత్రం బండి స్కిడ్ అయినా కూడా ముగ్గురం అయితే కింద పడే అవకాశాలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఇలా చాలా దూరం అయితే వచ్చేసాక మా మేస్త్రి అయితే భాషకు ఫోన్ చేసి చెప్పాడు. మళ్ళీ భాష ఫోన్ చేసి మాకైతే చెప్పాడు అనమాట, నువ్వు వచ్చి నా బండి తీసుకెళ్ళు, మేమైతే జమాల్పల్లికి వెళ్తామని. సర్లేని బండి దారిలో ఆపేసి గురువన్న అయితే దింపేసి ముమ్మద్ బండి అయితే తిప్పుకున్నాడు. నేను ముమ్మద్ అయితే బండిలో మళ్ళీ బయలుదేరామన్నమాట రిటర్న్ రింగ్ రోడ్ దగ్గరికి అయితే. అక్కడికి వెళ్ళి భాష అన్న బండి తీసుకొని అయితే నేను రావాలి, సుబ్బయ్య అన్న అయితే ఎక్కించుకొని. ఇక మన గురువు అని అయితే వెళ్ళంటారా అయినా మీరైతే, నేను నడుచుకుంటా అయినా వెళ్ళిపోతాను పని దగ్గరికి, దగ్గరే కదా అని అయితే చెప్పాడు అనమాట. ఇక నేను మొహమ్మద్ అయితే బయలుదేరాము రింగ్ రోడ్ దగ్గరికి. ఏమి ఏమిరా నైనా ఇదంతా అని అయితే అనిపించింది అనమాట నాకు. మేము అక్కడి నుంచే వచ్చాం కదా, అప్పుడే చెప్పి ఉండొచ్చు కదా అని అయితే అనిపించింది. కానీ మొత్తానికి ఈ విధంగా అయితే అర్ధగంట లేట్ అయింది. ఫైనల్గా అయితే వచ్చేసాం బండి తీసుకోవడానికి అయితే. ఇక భాష అన్న సుబ్బయ్య అన్న మన కోసం అయితే బండి ఇవ్వడానికి అయితే వెయిట్ చేస్తున్నారు. ఇక టిఫిన్ చేశారు కాబట్టి ఒళ్ళు అయితే ఇరుస్తున్నాడు అనమాట భాష అన్న. ఫైనల్గా అయితే సుబ్బయ్యని అయితే ఎక్కించుకొని నేను బయలుదేరాను అనమాట ఇక పని దగ్గరికి. ఇక ఇదేనమాట చెర్లోపల్లిలో మనం చేస్తున్న పని. చూడండి పని అయితే మొత్తం అయిపోయింది. కానీ ఇక్కడైతే భీమ్ రావాలని చెప్పి వాళ్ళైతే పట్టుబట్టారనమాట. అది కూడా ఎవడో వచ్చి పెంట పెట్టిన దానికైతే మనం ఇప్పుడు ఇదంతా రచ్చరంబోలా చేయాలి. చూడండి చూపిస్తాను పైకి ఎక్కి నేను ఎక్కడ లింటల్ కట్టామనేది అయితే. ఇలా పైకి అయితే ఎక్కేసాక తాపలు రాడ్లు కూడా కట్టేసాము. సో దానికోసం పైకి ఎక్కడికి తాపలు లేకున్నా కూడా ఈజీ అయితే అవుతుందన్నమాట. ఇక ఫైనల్గా అయితే పైకి అయితే వచ్చేసాను. ఇక కడ్డీలు మొత్తం అయితే కట్టేశాక ఇవన్నీ ఇప్పదీయాలంటే ఎంత రిస్క్ ఉంటుందో మీరే చెప్పండి ఒకసారి అయితే. చూడండి ఈ లింటల్ అయితే తీసేసి మనం ఇక్కడైతే భీమ్ కొట్టాలంట. ఇక ఎంత రిస్క్ ఉంటుందో, ఎన్ని ఇప్పదీయాలో, ఎన్ని సీట్లు లాగాలో చూడండి. ఇక మన గురువు అనేది ప్లానింగ్ అయితే అమలు చేస్తున్నాడు అనమాట, ఈ విధంగా అయితే చేయండి అని. ఇక నేనైతే అక్కడి నుంచి చిన్నగా జారుకొని నేను భాషన్న అయితే వెళ్ళి జమాల్పల్లికి వెళ్ళి అయితే లోడ్ అయితే వేసుకొని వచ్చాము. బా వీడియో నచ్చితే లైక్ చేసేయండి.